మరోసారి వాలంటీర్ల గురించి కీలక వ్యాఖ్యలు చేసిన tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు. tdp అధినేత చంద్రబాబు నాయుడు తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో ప్రజాగళం సభకు హాజరయ్యారు. నేను వాలంటీర్ వ్యవస్థకు వ్యతిరేకం కాదు. ప్రజల నుంచి వసూలు చేసిన పన్నుతో ఐదు వేల జీతం తీసుకుంటూ ఒక రాజకీయ పార్టీ కోసం పనిచేయడం న్యాయమా అని అడుగుతున్నాను. మేము అధికారంలోకి వచ్చినా మిమ్మల్ని తీసేయం, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామన్నారు చంద్రబాబు. కానీ మీరు ఏ రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వకూడదు. ప్రభుత్వ సేవలను ప్రజలకు అందించడమే మీ విధి. ఈ మాటే చెబుతున్నానన్నారు. ఎన్నికల సంఘం కూడా ఇదే చెబుతుందని, వాలంటీర్లు ఏ పార్టీకి మద్దతు ఇవ్వకూడదని తెలిపారు. ఎన్నికలు అయిపోయే వరకు వీళ్ళెక్కడా జోక్యం చేసుకోకూడదు. ఎన్నికలకు దూరంగా ఉండాలని ఈసీ చెప్పింది. కోర్టు నుంచి కూడా ఆదేశాలు వచ్చాయి. ఇక అక్కడి నుంచి జగన్ శవరాజకీయాలు బయలుదేరాయని, పండుటాకుల వంటి ముసలి వాళ్లను చంపేయాలని కక్షగట్టాడని విమర్శ చేశారు నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వకూడదని పవన్ కళ్యాణ్ మొదటి నుంచి చెబుతున్నారని, ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చిన మనిషి పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. కేంద్రంలో మళ్లీ వచ్చే పార్టీ బీజేపీయేనని, ఎన్డీఏ ప్రభుత్వం తయారవుతుందని, రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఏపీలో tdp, జనసేన, bjp ఒక కూటమిగా కలిశాయని చంద్రబాబు చెప్పుకొచ్చారు. రాజమండ్రి నుంచి కూటమి అభ్యర్థిగా bjp నేత పురంధేశ్వరి పోటీ చేస్తున్నారన్నారు. రాజానగరం, నిడదవోలు అసెంబ్లీ స్థానాల్లో జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్నారని తెలిపారు. వారందరినీ గెలిపించుకోవాల్సిందిగా చంద్రబాబు కోరారు. కూటమి అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందన్నారు. లేదంటే రాష్ట్రానికి అధోకాలి అధోగతి పడుతుందన్నారు tdp అధినేత చంద్రబాబు.